నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, రైతు పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు ప్రభుత్వ ఖాతాలో జమ చేయలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు వైఎన్ ప్రసాద్ రెడ్డి బన్నీ డిమాండ్ చేశారు. వెంటనే రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వారు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద ఏటా ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పారని, ఇంతవరకు ఆ హామీ నెరవేర్చలేదని అన్నారు. తొలి ఏడాది అన్ని పథకాల మాదిరిగా ఈ పథకాన్ని కూడా పూర్తిగా ఎగ్గొట్టారన్నారు. రెండో ఏడాది అమలు చేసిన లబ్ధిదారుల్లో రైతులకు కోత పెట్టారన్నారు. ఏకంగా ఏడు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం ఎగ్గొట్టారని అన్నారు. ఇప్పుడు రెండో విడత కింద ఈరోజు రైతులకు పెట్టుబడి సాయం చేస్తున్నట్లు ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటున్నారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు పెట్టుబడి సాయంగా ఏటా ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారని అన్నారు. కానీ తొలి ఏడాది అన్ని పథకాల మాదిరిగా ఈ పథకాన్ని కూడా పూర్తిగా ఎగ్గొట్టారని, రెండో ఏడాది అమలు చేసిన లబ్ధిదారుల రైతుల కోత లబ్ధిదారుల్లో కోత పెట్టారన్నారు. ఏకంగా ఏడు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం ఎగ్గొట్టారని, కాగా ఇప్పుడు రెండో విడత కింద ఈరోజు రైతులకు పెట్టుబడి సాయం చేస్తున్నట్లుగా ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో రైతులకు పెట్టుబడి సాయం కౌలు రైతులకు మొండి చేయి చూపించారన్నారు. వారికి అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింప చేయటం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బొట్ల రామారావు, మారెడ్డి సుబ్బారెడ్డి, మారెళ్ల బంగారుబాబు తదితరులు పాల్గొన్నారు.
టోటల్గా వ్యవసాయమే ద దండగా అని చంద్రబాబు నాయుడు చెప్పాడు ఇంతకుముందు కూడా. ఇలా పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు వ్యవసాయం దండగా అని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు అసలు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. పొగాకుకు కానీ, శనగలకు కానీ, తర్వాత పసుపుకు కానీ, పత్తికి కానీ అసలు ఏ ఒక్కదానికి కూడా గిట్టుబాటు ధర లేకుండా పోయింది. తర్వాత గత ప్రభుత్వంలో మార్కెట్ ద్వారా ప్రభుత్వము నిధులు ఇచ్చి స్థిరీకరణ నిధి ఒకటి ఏర్పాటు చేసి సజ్జలు కొన్నారు, జొన్నలు కొన్నారు, మొక్కజొన్నలు కొన్నారు, పసుపు కొన్నారు, అలాగే శనగలు కొన్నారు, అలా అరటికాయలు కూడా కొని మార్కెట్ యార్డుల ద్వారా కొనిచ్చి అమ్మారు. ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువైనప్పుడు, టమాటాలు పంట ఎక్కువైనప్పుడు మార్కెట్ యార్డుల ద్వారా కొనిచ్చి అవి ప్రజలకి కొంతమేరకు ఉచితంగా ఇవ్వటం కూడా జరిగింది. ప్రభుత్వం రైతును ఆదుకుంది. ఇవాళ ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకని లేకుండా పోయింది అనేది చంద్రబాబు నాయుడు గారు రైతుల మీద ఎందుకు అంత పగగా ఉన్నారనేది ప్రజలందరూ అర్థం చేసుకోవాలా.
ఎందుకంటే రైతే వెన్నెముక లాంటి వాడు. రైతు లేనిది అసలే ప్రపంచంలో ఏమీ ముందుకు పోదు. ఈ వ్యవసాయము ఉంటేనే మనం తిండి గింజలు కానీ అన్నీ వచ్చేది. అటువంటి వాళ్ళనే మనము సరిచేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎందుకు అలా జరుగుతుందనేది అసలు ముందు ముందు చంద్రబాబు నాయుడు గారు గ్రహించుకోవాలి ఫస్ట్. శనగ రైతులకైతే ఇవాళ ఐదు వేలు కూడా లేని పరిస్థితిలో ఉంది రేటు. సబ్సిడీ విత్తనాలు శనగలు ఇస్తున్నారు, అది గవర్నమెంట్ ఐదు వేల ఏడు వందలకి సబ్సిడీ బోన్ అని చెప్పారు. బయట మార్కెట్లో రైతులకి యాభై నాలుగు వందలకే విత్తనాలు శనగలు చిక్కుతున్నాయి. మరి ఇంక సబ్సిడీ బోను సబ్సిడీతో పోను ఇరవై యాభై ఏడు వందలు అని గవర్నమెంట్ ఇస్తుంటే బయట యాభై నాలుగు వందలు చిక్కుతున్నాయి శనగలు. అసలు ఇది ప్రభుత్వం ఇప్పుడు ఏఓలు కానీ జేడీలు కానీ ఎవరిని అబ్జర్వ్ చేస్తున్నారా, అసలు ప్రభుత్వం ఉందా లేదా అనేది ఇవాళైతే వైఎస్ఆర్ పార్టీ తరఫున మా అయితే అనుమానం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేలని పెట్టి ఎరువు ఇంటికి చేర్చాడు, పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ అని ఇంటికి చేర్చాడు. అమ్మిన పంటని ఎలా అమ్ముకోవాలనే దానికి కూడా ఆయన వెబ్ కెమెరాల ద్వారా ఈ మార్కెట్ అని రై రైతు భరోసా కేంద్రాల నుంచి అమ్ముకునే ఏర్పాటు కూడా చేశారు. పూర్తిగా ఇన్సూరెన్స్ చేయకుండా కంది రైతులు కానీ ఇవాళ పత్తి అయితే మరీ నాశనం అయిపోయింది. మన పశ్చిమ ప్రకాశంలో పత్తి మొత్తము నీళ్ళలో మునిగిపోయింది.
ప్రధానంగా మేము ఒకటే అడుగుతున్నాం, రైతు ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాల్ని రైతు భరోసాగా మీరు ఇస్తున్న ఇస్తున్న ఎంత, మీరు చెప్పింది ఎంత? ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో కేంద్ర నిధులతో సంబంధం లేకుండా, కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చే దాంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి ఏటా రైతు పంట సాయంగా, రైతు భరోసాగా ఇస్తామన్నారు పంట వేసుకోవటానికి. వచ్చిన తొలి తొలి సంవత్సరం మర్చిపోయారు. ఇప్పటికీ రెండో సంవత్సరం అంటే నలభై వేల రూపాయల రూపాయలు రై ప్రతి ఒక్క రైతు జమలో, రైతు ఖాతాలో జమ కావాల. ఇప్పటికే అయ్యింది ఎంత? అర్హులు కారు అని చెప్పి దాదాపు ఏడు లక్షల మందిని పక్కన పెట్టారు. రైతుకు అందించే సాయంలో కోతే కదా ఇది. మీరు ఇస్తుంది ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఎక్కడా, చెప్పింది ఎక్కడా, చేసేది ఎక్కడా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఏ రోజు చెప్పలా. నేను ఇస్తానన్న వరకే చెబుతాను, చేస్తానన్న వరకే మాట చెబుతాను అని చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి పంట సాయంగా, రైతు భరోసాగా ఇవ్వటం జరిగింది. వారికి వీరికి పాలనలో ఉన్న తేడాన్ని మీరు గమనించాల్సిందిగా ప్రతి ఒక్క రైతు ఈ విషయం మీద చర్చించుకుంటున్నారు. పంటల బీమా పథకమే పోయింది. రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాప్లో నమోదైన రైతుకు కూడా ఈరోజు నష్టపరిహారం రాని పరిస్థితి. ఎన్యూమరేషన్లోనే చాలా చాలా లొసుగులు జరుగుతున్నాయి, మీరు అంచనాలు వేసే విధానంలోనే తప్పులు జరుగుతున్నాయని చెప్పి రైతులు గ్రామాల్లో గగ్గోలు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉంది. ఈ మేము ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తున్నాము. మా పార్టీ తరఫున రైతాంగ రైతులతో మేము ముఖాముఖి కానీ మేము ప్రతి నిత్యం మేము సమావేశం అవుతూ ఉన్నాము. దీన్ని ఉద్యమ రూపంలోకి రైతుల గుండెల్లో మంట రోడ్డు మీద పరిస్థితి తీసుకురాకుండా ప్రతి ఒక్క రైతుకి మీరు త్వరగా నష్టపరిహారాన్ని కానీ మీరు త్వరగా సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఈరోజు రైతాంగం పడుతున్న ఇబ్బందులు అంతా ఎంత ఇబ్బందులు కాదు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాతల పట్ల ఎంతో మేలు చేశారు. ఆ మేలు ఏంటి అంటే, ప్రభుత్వం రాగానే, వైసీపీ ప్రభుత్వం రాగానే కోల్డ్ స్టోరేజీలు శనగ రైతులు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి శనగలన్నీ కోల్డ్ స్టోరేజీలో ఉండి ధరలు లేక ఇబ్బంది పడుతున్నారని వాళ్ళందరికీ మ్యాక్సిమం నలభై వేల రూపాయల ఆర్థిక సాయం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగానికి గిట్టుబాటు ధరలు, ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వ్యత్యాసం లేకుండా ఎన్యూమరేషన్ అధికారులతో ఎన్యూమరేషన్ చేయించాల్సిన బాధ్యత ఉంది. అది సక్రమంగా జరగటంలా. ఏది ఏది వచ్చినా ఇన్పుట్ సబ్సిడీలు వచ్చినా ముందు కమ్మోళ్ళు అంటేనే, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటేనే వాళ్ళకల్లే చూస్తున్నారు. కానీ ఏ భేద భేదాభిప్రాయాలు లేకుండా అన్ని పార్టీలకి సంబంధించినటువంటి రైతులకి, రైతాంగానికి రావట్లా, ఏ ఇన్పుట్ సబ్సిడీ రావట్లా. ఇప్పుడు ఏదన్నా కొనాలంటే అరకొరగానే పండిన పంటలు గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. వేసుకున్న పంటలు మళ్ళీ ఇప్పుడు పంటలు వేసుకున్నారు. యూరియా కానీ పురుగు మందులు కానీ ఏ చిక్కే పరిస్థితి కనపడటంలా. యూరియా బస్తా కావాలంటే క్యూ లైన్లో నిలబడ్డారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఇత్తనం వేసిన దగ్గర నుంచి అమ్ముడు పోయేంత వరదాకా మేము ఉన్నాం తోడని చెప్పి ధరలు లేకపోతే డైరెక్ట్గా ప్రభుత్వమే కొనే విధానాన్ని చేపట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు. అవి పేర్లు మార్చినంత మాత్రాన్నే ఏం రాదు. మా రైతు భరోసా కేంద్రాలని పేరు మార్చారు.
అదే సచివాలయాలను కూడా పేరు మారుతున్నారు. ఏ విధంగా రైతాంగానికి సేవలు అందించారో, ప్రజానీకానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సేవలు అందించారో ప్రజలందరూ గుర్తెరగాల. ప్రజలు ప్రజా ఉద్యమం రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రజా ఉద్యమం వచ్చి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ఈ రైతాంగానికి కానీ ప్రజలకు కానీ మేలు జరిగే విధంగా చంద్రబాబుని కళ్ళు తెరిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ యొక్క కూటమి సర్కార్ రైతులని, రైతు పక్ష పాతకంగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా చులకన భావనతో చూస్తుంది. ఇది కొత్త ఏం కాదు, మనం చూసాం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటటువంటి ముందు రైతులందరికీ కూడా రుణమాఫీ పూర్తిగా చేస్తామని చెప్పి తర్వాత దానికి లక్షన్నర కుదించి దాన్ని మరలా ఐదు దఫాలు ఇస్తామని చెప్పి మూడు దఫాలు ఇచ్చి రెండు దఫాలు ఎగ్గొట్టినటువంటి చరిత్ర మనం గుర్తు చేసుకోవాలి. అట్లాగే ఆయన మాట్లాడినటువంటి గతంలో మాటలు వ్యవసాయం దండగని ఆయన సూత్రీకరణ చెప్పినటువంటి అంశం కూడా చంద్రబాబుకే దక్కింది. అయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయం పట్ల ఒక జాగ్రత్తగా వ్యవహరించి రైతు భరోసా కేంద్రాలతోటి విత్తు సమయం నుంచి మార్కెటింగ్ చేసుకునే వరకు ప్రతి అంశంలో కూడా జాగ్రత్త వహించినటువంటి పరిస్థితి తోటి రైతు భరోసా కేంద్రాలు తీసుకొస్తే ఈరోజు ఆ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ధరల స్థిరీకరణ తీసుకొచ్చాడు, మార్కెటింగ్ రంగాన్ని కూడా రంగంలో దించి పొగాకును మార్కెట్ ద్వారా కొనుగోలు చేయించాడు. ఎన్ని అంశాల్లో కూడా జాగ్రత్త వహించాడు. అట్లాగే నీటిపారుదల అంశంలో కూడా చూస్తే ఈరోజు సాగర్ జలాల యొక్క వారబందీ విధానానికి కూడా తిలోదకాలు ఇచ్చారు. ఎక్కడ మనం చూసాం జలకల పేరుతోటి బోర్లు ఇచ్చారు మా నాయకుడు. అట్లాగే వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో రాయితీలు కానీ, విత్తనాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో అన్ని సబ్సిడీలు ఎగ్గొట్టారు. ఇంకా వీళ్ళు యూరియా స్కామ్ నుంచి అనేక స్కామ్లు రైతాంగం విషయంలో చేశారని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి రైతులు గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి కనీసం వ్యవసాయం తెలియదు. సెటిల్మెంట్లు వడ్డీ వ్యాపారం చేసుకునేటటువంటి అచ్చెం నాయుడు గారికి వ్యవసాయ శాఖ ఇవ్వటం ఏంటి? ఆయన యొక్క హయాంలో పూర్తిగా దుర్లభ పరిస్థితికి ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ దిగజారిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.